Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే మిషన్కి కావాల్సిన వస్తువులు అయితే చూపిస్తున్నానండి. టైలరింగ్లో యూజ్ చేసే వస్తువులన్నీ చూపిస్తున్నాను. అన్నిటికన్నా మెయిన్గా ఈ వస్తువులు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందేనండి టైలరింగ్ చేసే వాళ్ళకి. ఇది వచ్చేసి కత్తెరండి. మనకి కావాల్సిన సైజు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పన్నెండు ఇంచులది తీసుకున్నాను. మీకు ఎన్ని ఇంచులది కావాలనుకుంటే అన్ని ఇంచులది అయితే తీసుకోవచ్చు. పది ఇంచులు కానివ్వండి, ఎనిమిది కానివ్వండి, పద్నాలుగు, ఇరవై దాకా అయితే దొరుకుతుందండి. నేనైతే పన్నెండు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి స్కేల్ అండి. ఇప్పుడు డ్రెస్కి కానివ్వండి, చుడిదార్ ప్యాంట్కి కానివ్వండి యూజ్ అయ్యే స్కేల్ ఇది. ఇవి వచ్చేసి నార్మల్ బ్లౌజ్ కటింగ్కి స్ట్రైట్ లైన్ వేసుకుంటాం కదండి, దానికి యూజ్ అవుతాయి. ఈ రెండిట్లో కానీ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి కంపల్సరీ టైలర్ దగ్గర ఉండాల్సిందేనండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏం తీసుకోవాలో ఏమో అని తెలిసింది కదండి, అందుకని ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈ మూడిట్లో ఏదైనా ఒక స్కేల్ ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి చంక డౌన్ దింపుకున్నప్పుడు క్రాస్ తీసాం కదండి, దానికి యూజ్ అవుతుంది, నెక్కి యూజ్ అవుతుంది. ఇది నేను మళ్ళీ తర్వాత యూజ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇది నేను చాలా రోజులు యూజ్ చేశాను కాబట్టి ఈ విధంగా పాతదైపోయిందండి. ఇది వచ్చేసి స్లీవ్స్ కట్ చేసుకోవడానికండి. చేతులు ఎలా కట్ చేసుకోవాలో, చేతులు డౌన్ ఎలా దింపుకోవాలో తెలియదు కదండి కొంతమందికి అయితే, అలాంటి వారి కోసం ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మార్కర్ వీల్ అండి. మనం పైన ఏ విధంగా మార్క్ చేసుకుంటామో కింద కూడా అదే విధంగా మార్క్ రావడం కోసం దీన్ని యూజ్ చేస్తాము. అది కూడా నేను తర్వాత చూపిస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మనకు టేప్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందేనండి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి. ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకైనా సరే, కుట్టే వాళ్ళకైనా సరే కంపల్సరీ ఉండాల్సిందే టేపు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు అండి. నేనైతే డాలర్ కంపెనీ వాడతానండి. ఇవైతే చాలా గట్టిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఇవే నేను ఎక్కువగా వాడేది అనేది. ఇవి వదిలితే ఇంకా నేను వేరే బ్రాండ్ అయితే ఏవి వాడనండి. తర్వాత వచ్చేసి ఎమ్మింగ్ సూది అండి. చూడండి, ఎమ్మింగ్ సూదిలో రెండు మూడు రకాలు ఉంటాయండి. నేనైతే ఇక్కడ రెండు రకాలు చూపిస్తాను చూడండి. ఈ సూది అనేది ఇలాంటిది తీసుకోకూడదండి. పొట్టిగా కొంచెం వెనకాల లావుగా ఉంటుందండి, అలాంటిది అయితే తీసుకోకూడదు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి సూది అయితే తీసుకోవాలండి. ఈజీగా మనం ఎమ్మింగ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి తెలుసా, ఇలా ఇలా ఉంటే ఈజీగా మనం చేసుకుంటాం. చూడండి, కింది వైపులో పొట్టిగా ఉంది కదా, ఇది వెనకాల భాగం అనేది కొంచెం లావుగా ఉంటుందండి. క్లాత్కి అయితే సరిగ్గా వెళ్ళదు. అలాగే బీడ్స్ ఏమైనా వేయాలన్నా కూడా ఇది బీడ్స్లోకి అయితే వెళ్ళదు. ఇటువైపు పై వైపు ఉంది కదా, ఆ సూదిని అయితే తీసుకోండి. ఈజీగా మనం ఏది ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఉక్సులు ఎమ్మింగు, అలాగే బీడ్స్ ఏదైనా వేసుకోవాలనుకున్నా కూడా అలాంటి సూది అయితే బాగా యూజ్ అవుతుందండి. చూసేవాళ్ళు కొంచెం చూసి తీసుకోండి, తెలియని వాళ్ళు ఉంటే. తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి.
రెండు నేను ఒకే దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. దానికి దీనికి ఉన్న తేడా ఏంటో మీరే చూడండి. ఇదైతే పొడవుగా నార్మల్గానే ఉంది, ఇది వచ్చేసి చూడండి పొట్టిగా ఉంది. థ్రెడ్ కూడా దాన్ని ఎక్కించడం కొంచెం కష్టంగానే ఉంటుందండి. అందుకనేసి నేను రెండు మీకు తేడా తెలియాలనేసి చూపిస్తున్నాను. ఇది కూడా చూసుకోండి, కొంచెం చూసుకొని తీసుకోండి. చాక్ పీస్ నెక్స్ట్ వచ్చేసి చాక్ పీసులు కొందరైతే ఇలాంటివి ఉంటే చాలు అని తీ తీసుకుంటారు కదండి. ఇలాంటి చాక్ పీస్ అయితే అసలు వాడకండి. మెయిన్ ఈ ఇలాంటి చాక్ పీస్ అయితే వాడండి. అది కూడా ఎందుకని నేను మార్క్ వేసి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇప్పుడు ఒక మార్క్ వేస్తాను చూడండి. ఈ విధంగా మార్క్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుందండి ఈ ఈ చాక్ పీస్ అయితే. అదే స్కేల్కే నేను మార్క్ వేస్తాను చూడండి, కొంచెం ఎక్కువ తక్కువగా ఉన్నట్టు ఉంటుంది. అందుకనేసి ఇటువంటి చాక్ పీస్ అయితే యూజ్ చేయొద్దు. అసలు టైలరింగ్కి ఎందుకు ఇస్తారండి, లేకపోతే సపరేట్గా ఎందుకు వస్తాయి మనం అవన్నీ యూజ్ చేయాలనుకున్నప్పుడు చెప్పండి. అందుకనేసి కొంచెం చూసుకొని ఇలాంటి చాక్ పీసులు అయితే తీసుకోండి. ఇది వచ్చేసి క్యాన్వాస్ పేపర్ అండి, బకరం పీస్ అని కూడా అంటారు కదా, అదేనండి ఈ బకరం పీసు. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనం ఏదైనా నెక్ డిజైన్స్ కానివ్వండి, నెక్ లూజ్గా ఉండకుండా కరెక్ట్గా స్టిఫ్గా ఉండేలాగా యూజ్ అవుతుందండి అది. దాన్ని వేసి మనం కుడితే. నెక్స్ట్ న్యూస్ పేపర్ ఎందుకు చూపిస్తున్నానంటే న్యూస్ పేపర్ కూడా మనకు ఉండాలండి. ఏదైనా కొత్త డిజైన్ కట్ చేసేటప్పుడు ముందుగా పేపర్ కటింగ్ చేసుకొని తర్వాత మనం క్లాత్ని కట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా బ్లౌజ్ కరెక్ట్గా వచ్చింటే క్లాత్ని కట్ చేసుకోవచ్చు. లేకుంటే బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది అనే ఫీలింగ్ ఉండకుండా పేపర్ అయితే వేస్ట్ అయినా పర్లేదనేసి పడేయచ్చండి. అందుకని పేపర్ కూడా ఇంపార్టెంటే నేను చెప్పా చెప్పానండి. ఇప్పుడైతే ఈ మార్కర్ వీల్ గురించి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము నార్మల్గా ఒక లైనింగ్ కట్ చేసేటప్పుడు డబల్ ఫోల్డింగ్ వేసుకుంటాం కదా, అదే విధంగా నేనైతే ఇక్కడ ఫాల్ పీస్ని అయితే తీసుకున్నాను చూడండి. ఈ చాక్ పీస్తో మార్కింగ్ వేసేసి మీకు మార్కర్ వీల్తో చూపిస్తాను అది ఎలా యూజ్ అవుతుందో అనేసి. సపోజ్ నేను ఊరికే మీకు చూపించడం కోసం ఈ విధంగా నేను మార్క్ అయితే వేసుకుంటున్నానండి. మనకు కటింగ్ చేసేటప్పుడు ఇదే మార్కు కింది క్లాత్ కూడా యూజ్ అవ్వాలి అన్నప్పుడు మనం కరెక్ట్గా వేసుకోలేం కదండి. ఈ మార్కర్ వీల్ తీసుకొని చూడండి, ఈ విధంగా రబ్ చేసుకుంటే మనకు కింద లైన్ అనేది క్లీన్గా కరెక్ట్గా ఇది మా పైన ఎక్కడ వరకు మార్క్ వేసామో అక్కడ వరకే వస్తుందండి. ఎక్కువ తక్కువ అనేది ఏమీ లేకుండా కరెక్ట్గా పైన ఎక్కడ మార్క్ వేసింటామో కింద క్లాత్ కూడా అదే విధంగా మార్క్ అయితే పడిపోతుందండి. చూపిస్తాను ఉండండి మీకు మళ్ళీ చూడండి. ఈ విధంగా అయితే లైన్ మార్క్ పడిపోతుంది. దానిపైన మనం జస్ట్ ఒక లైన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి కరెక్ట్గా ఎలా వచ్చిందో. అందుకనేసి దీన్ని ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్తున్నానండి. ఈ విధంగా మనం తర్వాత జస్ట్ ఇలా మార్క్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తానండి.
చంక డౌన్ తిరిగే దగ్గర ఎలా తిప్పుకోవాలో కొంతమందికి తెలిసి ఉండదు కదండి. ఇలా చంక డౌన్ ఎలా దింపుకోవాలనేది కొంతమందికి అసలు తెలిసి ఉండదు, ఎక్కువ తక్కువ అయిపోతుంది. అలాంటి వాళ్ళకు చూడండి, ఈ విధంగా మనం ఈ స్కేల్ తీసుకొని ఇలా పెట్టేసుకొని ఒక లైన్ వేసుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకొకటి వచ్చేసి చేతులకి ఇంకో చెప్పాను కదండి స్లీవ్స్ కటింగ్ మార్క్ అనేసి మార్కర్, అది కూడా చూపిస్తాను. మళ్ళీ అంతకుముందు ఇక్కడ నెక్ రౌండ్ కూడా ఒకటి వేసి చూపిస్తానండి మీకు. ఇక్కడ రౌండ్ నెక్ ఏమైనా మనం వేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా రావాలనుకుంటే ఈ స్కేల్ దానికి కూడా యూజ్ అవుతుందండి. ఈ స్కేల్ వేసుకొని మనము రౌండ్ ఎక్కడ తిరుగుతుంది, డిజైన్ ఏం డిజైన్ అయినా కూడా ఇలా వేసుకోవచ్చండి, మార్క్ వేసుకోవచ్చు దాని దీంతో. ఇప్పుడు నెక్ నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి స్లీవ్స్ కటింగ్ స్కేలు. ఇది ఉంటే చాలా ఈజీగా స్లీవ్స్ కట్ చేసుకోవచ్చండి మనము. చూడండి, ముందుగా అయితే ఒక లైన్ వేసుకుంటున్నాను. ఇక్కడ పైన నుంచి మనము ఇంత వరకు కట్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ స్కేల్ని అయితే ఈ విధంగా మనం ముందుగా అయితే బ్లౌజ్ పీస్కి లైనింగ్ పీస్కి బ్లౌజ్ మెజర్మెంట్తో మార్క్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, సపోజ్ ఇలా ఈ ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టేసి డైరెక్ట్గా మనము ఒక మార్క్ వేసేస్తే డైరెక్ట్గా అలాగే లైన్ పడిపోతుందండి మనం కావాల్సినంత మెజర్మెంట్లోనే. అంటే మెజర్మెంట్ మనం ముందుగానే పెట్టుకొని తర్వాత ఈ స్కేల్ని యూజ్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. ఈ విధంగా అయితే ఈ మూడు స్కేళ్ళు యూజ్ అవుతాయండి టైలర్లకి, ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. ఇక్కడ నేను చూపించిన వస్తువులన్నీ టైలర్ దగ్గర ఉంటే ఈజీగా అయిపోతాయి. ఇంకా క్యాన్వాస్ పేపర్ అయితే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ముందు ముందు రాబోయే వీడియోల్లో కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.